అక్రమ నిర్మాణాలపై రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటే తనకే ఇబ్బంది లేదని BRS working president MLA KTR అన్నారు. తన పేరు మీద ఎలాంటి ఫామ్ హౌస్ లేదని చెప్పారు. తెలంగాణ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో జన్వాడ ఫామ్ హౌస్ వ్యవహారంపై మాట్లాడారు. తన మిత్రుడికున్న ఫామ్ హౌస్ను లీజుకు తీసుకున్నారని స్పష్టం చేశారు. తప్పుంటే కూల్చివేతకు ఎలాంటి ఇబ్బంది లేదన్నారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉంటే తానే కూల్చివేయిస్తానని తెలిపారు. మంత్రి పొంగులేటి, కేవీపీ, వివేక్ వెంకటస్వామి, పట్నం మహేందర్ రెడ్డి, సుఖేందర్ రెడ్డికి ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మాణాలున్నాయని కేటీఆర్ అన్నారు. సీఎం రేవంత్ కు కూడా ఫామ్ హౌస్ ఉందని చెప్పారు.
నాకంటూ ఏ ఫామ్ హౌస్ లేదు, స్పష్టంగా చెప్తా ఉన్నా.
తప్పు జరిగితే కూల్చివేతకు దగ్గరుండి సహకరిస్తామని కేటీఆర్ పేర్కొన్నారు.
నా మిత్రుడు ఒక ఆయనకి ఫామ్ హౌస్ ఉంటే నేను లీజ్ మీద తీసుకున్న మాట వాస్తవం. ఒక 7-8 ఏళ్ళ నుంచి లీజ్ మీద ఉన్న మాట వాస్తవం. ఒకవేళ అది ఎఫ్టీఎల్లోనో బఫర్లోనో ఉంటే నా మిత్రుడికి నేను చెప్తా, దగ్గర ఉండి అవసరమైతే నేను కూడా పోయి, ఎందుకంటే నేను లీజ్ మీద ఉన్నా కాబట్టి అక్కడే ఉండి నేను దగ్గరుండి కూలగొట్టించి వస్తా. ఒకవేళ అందులో ఏమైనా తప్పు ఉంటే ఎఫ్టీఎల్లో బఫర్లో ఉంటే నేనే దగ్గరుండి కూలగొట్టించి వస్తా. మంచి జరుగుతున్నప్పుడు అందరం ఆహ్వానించాల్సింది. కానీ నేరుగా అక్కడి నుంచి బయలుదేరి నాతో పాటు రండి, మంత్రులు, పెద్ద పెద్ద కాంగ్రెస్ లీడర్లు, ఎఫ్టీఎల్లలో బఫర్లలో కట్టిన రాజభవనాలు నేను కూడా తీసుకొని మీ అందరం కలిసిపోదాం. నాతో పాటు మీరు కూడా రండి మీడియా, నేను దగ్గరుండి తీసుకొని పోతాను.